నమస్తే, నేను రవీందర్రావు. మీరు చూస్తున్నారు SHG online YouTube channel. మనం ఇంతకుముందు వీడియోలో అనుకున్నట్టుగా ప్రతి వారం ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ మీద మనం చర్చ చేసే ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం స్వయం సహాయక సంఘాల్లో చేరేటువంటి సభ్యుల యొక్క సంఖ్యను ఒక కోటి మందికి తీసుకురావాల్సినటువంటి ఒక విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ విషయాన్ని ప్రకటించడం కూడా జరిగింది. ఈ క్రమంలో భాగంగా సాధారణ ఎస్హెచ్జిలో చేరేటువంటి సభ్యుల సంఖ్యను పెంచే సందర్భంలో వయసు రీత్యా కొంత సడలింపులు ఇవ్వడం జరిగింది. పదిహేను సంవత్సరాలు నిండినటువంటి బాలికలను కూడా సంఘాల్లోకి తీసుకురావాలనేది ఒకటి, అరవై సంవత్సరాల పైన ఉన్నటువంటి మహిళలను కూడా సంఘాల్లోకి తీసుకురావాలని ఒక నిర్ణయం జరిగింది. అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈ క్రమంలో మనం గత వీడియోలో వృద్ధులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్యలను మనం మాట్లాడడం జరిగింది. మరో వీడియోలో త్వరలో మరి ఆ సమస్యలను పరిష్కరించడం కొరకుగాను స్వయం శాఖ సపరేట్గా ఒక స్వయం సహాయక సంఘాన్ని వృద్ధుల కోసం ఎల్డర్లీ ఎస్హెచ్జిని ఎలా తయారు చేయబోతున్నాం, దాని యొక్క విధి విధానాలను మరి మరొక వీడియోలో మనం మాట్లాడదాం. అంతకు ముందుగా మరొక కాన్సెప్టు మనం బాలికా సంఘాలు అంటే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న దాని ప్రకారం రాష్ట్రంలో పదిహేను సంవత్సరాల వయసు నిండినటువంటి ప్రతి గ్రామీణ పట్టణ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి అమ్మాయిలందరినీ, బాలికలందరినీ కూడా స్వయం సహాయక సంఘాల్లో ప్రత్యేకంగా తయారు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే గతంలో మరి మన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు వరంగల్ జిల్లాలో నేను బాలికా సంఘాలు కాన్సెప్ట్ కొంత ధర్మసాగర్ క్లస్టర్లో మేము ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని గౌరవనీయులు పరమేశ వరల్డ్ బ్యాంక్, ప్రపంచ బ్యాంకు ప్రతినిధి, టాస్క్ ఫోర్స్ మేనేజర్ తను, అదేవిధంగా చాలామంది ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు, ఇతర దేశాల ప్రముఖులు, ముఖ్యంగా మన అప్పటి సిఇఓ విజయ్ కుమార్ గారు, అప్పుడున్నటువంటి సెర్ప్లో ఉన్న పెద్దలందరూ కూడా ఆ బాలికా సంఘాలతో ఇంటరాక్ట్ అయ్యి మరి ఆ రోజు చాలా ఆ సంఘాలను వాళ్ళు మెచ్చుకోవడం జరిగింది. ఆ సంఘాల కాన్సెప్ట్ను వాస్తవానికి వరంగల్ జిల్లా నుంచి కొన్ని బృందాలుగా మేము మోడల్స్ మండల సమాఖ్య కాన్సెప్ట్ నేర్చుకోవడం కోసం, చూడడం కొరకు అనంతపురం జిల్లా వెళ్ళినప్పుడు అక్కడ నుంచి దాన్ని తెలుసుకుని రావడం జరిగింది. దాన్ని కొంత నేను నా టీం సభ్యులందరం కలిసి మరికొంత దాన్ని ఫైన్ ట్యూన్ చేసి బాలికా సంఘాల ధర్మసాగర్ క్లస్టర్లో సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసిన కొంత అనుభవం ఉన్నది. ఆ అనుభవం నేపథ్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద మరిన్ని గైడ్ లైన్స్ ఇచ్చే అవకాశం త్వరలో ఉంది. కానీ ఎందుకు బాలికల కొరకు సంఘాలు అనేటువంటి దాని మీద నాకున్నటువంటి అవగాహనను మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉన్నది. బాలికలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటి ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల లోపల? ఆ సమస్యలను తెలుసుకున్నట్టయితే ఆ సమస్యల నుంచి కొంత మేరకు వాళ్ళను మనం బయటకు తీసుకురావడం కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశించినటువంటి బాలికా సంఘాలు అనేటువంటి S H G concept, special S H G concept ఏ విధంగా అది దోహదం చేస్తుంది అనేటువంటి ఒక అవగాహన మన అందరికీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి సిబిఓ మెంబర్లు, లీడర్లు, కమ్యూనిటీ క్యాడర్లు, సెర్ప్ సిబ్బంది మరియు ఈ ఈ సం బాలికలతో పనిచేయాలనుకునే ప్రతి ఒక్కరు కూడా దీని ద్వారా ఎంతో కొంత ప్రయోజనం పొందుతారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మీరందరూ కూడా దీన్ని శ్రద్ధగా వినండి. ఏదైనా ప్రశ్నలు ఉన్నట్టయితే తప్పకుండా మీరు చాట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ రాయండి లేదా నాతో మాట్లాడండి. మీ అనుభవాలను కూడా నాతో పంచుకోండి. మనందరం కలిసి రానున్న రోజుల్లో బాలికా సంఘాలను, వ్యవస్థను త్వరలో ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి ఇప్పుడు మనం బాలికలు ఎదుర్కొంటున్న సమస్యల వరకు మాత్రమే మనం ఈ వీడియోలో మాట్లాడతాం. తర్వాత బాలికా సంఘం ఎలా ఏర్పాటు చేయాలి, బాలికా సంఘం యొక్క విధి విధానాలు ఏంటి, ఆ సంఘం ద్వారా ఇప్పుడు మనం ఈ ఈ వీడియోలో మాట్లాడే సమస్యలను ఏ రకంగా మనం ఆ సంఘం ద్వారా పరిష్కరించబోతున్నాం అనేటువంటి వాటన్నిటికి సమాధానాలను మనం భవిష్యత్ వీడియోల్లో మనం మాట్లాడతాం. కాబట్టి మిత్రులందరూ ఇప్పటి వరకు కూడా ఇంకెవరైనా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీరు అందరికీ అందే అందేటట్టుగా షేర్ చేస్తారని కోరుకుంటూ మనం లెసన్లోకి పోదాం. బాలికలు ఎదుర్కొంటున్న సమస్యలు మీకు తెలుసు. దేశ జనాభా లోపల యాభై శాతం మహిళలు, యాభై శాతం పురుషులు ఉన్నప్పుడే అది ఆ సమాజం అనేది సరిగ్గా ముందుకు పోతుంది. కేవలం జనాభాలోనే మాత్రమే కాకుండా అన్ని రంగాలలో, అవకాశాల్లో, హక్కుల్లో కూడా మరి మహిళలు సమానంగా గుర్తించబడాలంటే జెండర్ జస్ట్ అంటాం మనం. అంటే లింగ వివక్షత లేనటువంటి ఒక సమాజాన్ని రూపుదిద్దడం అనేటువంటి ఒక ప్రధానమైన బాధ్యతను తీసుకొని, ఒక లక్ష్యాన్ని తీసుకొని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అనేది మన రాష్ట్రంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి సందర్భం. మరి ఆ సందర్భంలో ఎంతో కొంత మనం ఇప్పటివరకు సాధించడం జరిగింది. ఇంకనూ కొంత వేళ్ళూనుకొని ఉన్నటువంటి ఈ లింగ వివక్షతను మనం కూకటి వేళ్లతో పెకిలించినప్పుడే ఒక సమ సమాజము, అదేవిధంగా హింస లేని సమాజము, అందరికీ సమానమైన అవకాశాలు ఉండేటువంటి సమాజము, అందరికీ సమానమైన స్వేచ్ఛ ఉండేటువంటి సమాజము మనకి దొరికే అవకాశం ఉంది. ఇక్కడ ఒక్క చిన్న సంఘటన మీకు గుర్తు చేయదలుచుకున్న నేను. మన మాజీ అందరికీ ఆరాధ్యులు, గౌరవనీయులు, మరి role model A P J Abdul Kalam గారు ఒకసారి పాఠశాలలో విద్యార్థులతో మాట్లాడుతున్నప్పుడు ఒక విద్యార్థి వెళ్ళబుచ్చినటువంటి అభిప్రాయం మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. జీవి భవిష్యత్తులో నాకు మరో జన్మ అంటూ ఉంటే నేను అమ్మాయిగా పుట్టవలడం అనేది నాకు ఇష్టం లేదు అని చెప్పినటువంటి సందర్భం. అంటే ఈ దేశంలో పట్ల మహిళలు, ముఖ్యంగా అమ్మాయిలు చాలా వరకు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని ఆ స్టేట్మెంట్ మనకు తెలియజేస్తూ ఉన్నది. మరి మన ఇంట్లో కూడా అమ్మాయి ఉంది, భవిష్యత్తులో కూడా మన ఇంట్లో ఉన్న అమ్మాయే మన సమాజంలో ఒక ముఖ్యమైన భాగ భాగస్వామిగా ఎదగబోతున్నది. చాలా రంగాల్లో మరి వాళ్ళు ముందుకు పోతున్నారు. ఆ క్రమంలో నేటి బాలికలే రేపటి పౌరులు కాబట్టి ఆ బాలికలు ఎదుర్కొంటున్న, ఎందుకు అంటే ఈ స్త్రీ చదువు కనుక చదువుకున్నట్టయితే ఇల్లంతా కూడా ఒక వెలుగు వెలుగుతుంది. మహిళల చదువు ఎంత ఎక్కువగా ఉంటే అంత ఎక్కువగా సమాజంలో పరిణతి అనేది, అభివృద్ధి అనేది ముందుకు వస్తుంది అనే విషయం మనకు తెలుసు. ఎందుకంటే మనం ప్రత్యక్షంగా పనిచేస్తున్నాం. ఈ క్రమంలో ఈ బాలికలు అనేటువంటి వాళ్ళు మన దేశంలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి మనం ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఒక తొమ్మిది రకాల సమస్యలను మనం ఇక్కడ మాట్లాడబోతున్నాం. మొట్టమొదటి సమస్య అమ్మాయిలు ఎదుర్కొంటున్నది గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ విద్యాపరమైనటువంటి అడ్డంకులు. ఈ విద్యాపరమైనటువంటి అడ్డంకులు ఏ విధంగా ఉంటున్నాయి అనేది కనుక మనం చూసినట్టయితే ముఖ్యంగా ప్రైమరీ స్కూల్ లెవెల్ లోపల ఎక్కువ మంది అమ్మాయిలు ప్రైమరీ స్కూల్ అయిపోతూనే వాళ్ళ చదువు అనేది అక్కడికి ఆగిపోతా ఉన్నది. ఆ ఆగిపోవడానికి కారణాలు రకరకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. దాంట్లో భాగంగా ముఖ్యంగా పాఠశాలలు వాళ్ళకి అందుబాటులో లేకపోవడం, అదేవిధంగా ఉన్న పాఠశాలల్లో కనుక చూసుకున్నట్టయితే మహిళా టీచర్ల యొక్క సంఖ్య అనుకున్న స్థాయిలో లేకపోవడం, అదేవిధంగా మరి పాఠశాలకు వెళ్ళటం రావటం అనేటువంటి ఏదైతే ప్రయాణం ఉందో ఆ ప్రయాణం అంత సురక్షితంగా ఆ భావించకపోవడం ఆయా కుటుంబాలు, అదేవిధంగా ఆ కుటుంబాల్లో ఆడపిల్లల యొక్క చదువు పట్ల వాళ్ళ యొక్క దృక్పథం ఏదైతే ఉన్నదో, ఈ అన్ని కారణాలు ఏదైతే ఉన్నాయో అమ్మాయిలకు విద్యాపరమైనటువంటి అడ్డంకులు. ఒకటి, హయ్యర్ ఎడ్యుకేషన్ అనేది ఆ గ్రామంలో అందుబాటులో లేకపోవడం, ఉన్న ప్రైమరీ ఉన్న స్కూల్ లోపల కూడా టీచర్ల సంఖ్య, మహిళా టీచర్ల సంఖ్య తక్కువగా ఉండడం, అక్కడికి వెళ్ళటానికి రావటానికి ఉన్నటువంటి ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో అవి, తర్వాత అసురక్షిత వాతావరణం, దీంతో పాటు కుటుంబంలో అమ్మాయిల చదువు పట్ల ఉన్నటువంటి ఒక దృక్పథం, తక్కువ ఆలోచన విధానం, అమ్మాయిలకు ఎందుకులే చదువులు, ఇంక చదివింది చాలులే, ఊళ్ళో ఉన్నంత వరకు చదివిస్తే సరిపోతుందిలే అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో అమ్మాయిలకి విద్యాపరమైనటువంటి అడ్డంకులను ఇది తయారు చేస్తూ ఉన్నది. రెండోది బాల్య వివాహాలు. ఇవి బాల్య వివాహాలు అనేది మన నాగరికతకు, సంస్కృతికి ఒక పెద్ద మచ్చ లాంటివి. ఎందుకంటే ఒక ఎదిగే దశలో ఉన్నటువంటి అమ్మాయిలు గనుక చిన్న వయసులోనే పెళ్లి చేస్తే వాళ్ళకు వచ్చేటువంటి అనర్థాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. వాళ్ళ జీవితం ఒక రకంగా నరక కూపంగా తయారయ్యేటువంటి అవసరం ఉంటుంది. చిన్న వయసులో పెళ్లి చేయడం ద్వారా అమ్మాయి ప్రెగ్నెంట్ కావడం జరుగుతుంది. ప్రెగ్నెంట్ కావడం ద్వారా ఆమె ఎటువంటి చదువును కంటిన్యూ చేసేటువంటి అవకాశం లేకుండా చదువు నుంచి ఆమె ఆగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత ఆమెకు రకరకాల హెల్త్ సమస్య ఇష్యూస్ వస్తాయి. ఎందుకంటే పిల్లలు ఎదిగే దశ ఇరవై సంవత్సరాల వరకు సమయ సైన్స్ ప్రకారం తొమ్మిది ఎనిమిది నుంచి ఇరవై సంవత్సరాల దాకా ఆడపిల్లలైనా మగపిల్లలైనా శారీరకంగా, ఆరోగ్యంగా, మా ఆరోగ్యపరంగా, మానసిక పరంగా అభివృద్ధి దశలో ఉంటారు.
ఆ అభివృద్ధి దశలో ఉన్నటువంటి అమ్మాయిలకి పెళ్లి చేయడం ద్వారా, ఆమె ప్రెగ్నెన్సీ రావడం ద్వారా, ఆమె ఎదుగుతున్న సందర్భంలో ఆమె కడుపులో ఒక శిశువు ఎదగడం అనేది చాలా చాలా దయనీయమైన పరిస్థితికి నెడుతుంది. ఆ విధంగా ఆరోగ్య సమస్యలు ఈ అమ్మాయికి వస్తాయి, పుట్టబోయే పాపకి వస్తాయి. ఆ విధంగా ఆ కుటుంబంలో పేదరికము ఆ ఆ జీవితాల మీద దుష్ప్రభావాన్ని అనేది చూపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వము, భారత ప్రభుత్వం కానీ, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, స్థానిక ప్రభుత్వాలు కానీ ఎన్నో చట్టాలను ఈ యొక్క బాల్య వివాహాలు ఆపడం కొరకు చేయడం జరిగింది. కానీ వాటన్నిటినీ బేఖాతరు చేసి ఇంకా అక్కడక్కడ బాల్య వివాహాలు మరి జరుగుతూ ఉన్నాయి. సాంప్రదాయాల పేరు మీద, రకరకాల మూఢ విశ్వాసాల పేరు మీద ఈ బాల్య వివాహాల వల్ల కూడా అమ్మాయిలు చదువుకునే స్థాయిలో ఈ వివాహాలు కావడం అనేది వాళ్ళ అభివృద్ధికి పెద్ద అవరోధంగా ఇది మారింది. ఇక మూడవది లింగపరమైనటువంటి హింస. ఈ ఇది మనం కుటుంబాల్లో కనుక చూసుకున్నట్టయితే మరి రకరకాలుగా అమ్మాయిలను అవమానకరంగా మాట్లాడడం అనేది జరుగుతూ ఉన్నది. వాళ్ళను వాళ్ళపైన లైంగికపరమైనటువంటి దాడులు కూడా అమ్మాయిలకి పద్నాలుగు, పదకొండు, పన్నెండు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి అమ్మాయిలు, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనం మరి మీడియాలో చూస్తూ ఉన్నాం, చిన్న పిల్లల మీద కూడా మరి మద్యం సేవించి కావచ్చు, లేదా తమ కుటుంబ సభ్యులు, తమ కుటుంబంలో దగ్గరలో ఉండేవాళ్ళు, బంధువులు, చుట్టుపక్కల సమాజం అనేది ఎక్కడ కూడా కండ్యూసివ్ ఎన్ ఎన్విరాన్మెంట్ అంటే ఆడపిల్లలకి రక్షణ లేనటువంటి పరిస్థితిని సమాజంలో అక్కడక్కడ మనకు పెరుగుతూ ఉన్నది. ఇది ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. ఆ లింగపరమైన హింస పెరుగుతూ ఉన్నది. అంటే ఆడపిల్లలన్నా కానీ ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, రకరకాల పనులు వాళ్ళకి చెప్పడం, ఆ పిల్లలకి కొంచెం వయసు వచ్చిందంటే ఆ పిల్లల పైన ఈ లైంగికపరమైనటువంటి దాడి చేయడం. ఆ దాడి చేయడం అంటే కేవలం ఫిజికల్ అటాకే కాకుండా వాళ్ళని మాట్లాడే రకరకాలైనటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆడపిల్లలను, దాని వల్ల రక్షణ లేకపోవడం అనేది కూడా ఆడపిల్లల అభివృద్ధికి మరి భయం భయంతో వాళ్ళ జీవితాలను గడపాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది సమాజంలో. అదొక మూడో రకమైనటువంటి మూడో సమస్య మ ఆడపిల్లలు ఎదుర్కొంటున్నారు. ఇక నాలుగవది ఈ ఋతు సంబంధితమైనటువంటి ఆరోగ్యము మరియు వాళ్ళ సవాళ్ళు. ముఖ్యంగా మెన్స్ట్రువల్ హైజీన్ అంటే ఋతుస్రావం అనేది అది ఒక శరీర ధర్మంలో భాగంగా జరిగేటువంటి అంశం. అది దానికి రకరకాలైనటువంటి మూఢ విశ్వాసాలను ఏర్పాటు చేసి మనం పేపర్లో చూసాం. వాళ్ళ వాళ్ళను ఆ ఋతుస్రావం జరిగే సందర్భంలో అమ్మాయిలను ఇంట్లోకి రానియకపోవడం, ఇంట్లో వచ్చిన ఏ వస్తువును ముట్టుకొనియకపోవడం, ఆ సందర్భంలో వాళ్ళని స్కూల్కి వెళ్ళనికపోవడం, స్కూల్కి వెళ్దామంటే అక్కడ సరైనటువంటి పరిశుభ్రమైనటువంటి టాయిలెట్స్ లేకపోవడం, అక్కడ సరైనటువంటి నీటి వసతి లేకపోవడం, అదేవిధంగా ఆ అమ్మాయిలకి మరి సరి అయినటువంటి హైజీన్ మెయింటైన్ చేసేటువంటి ప్రోడక్ట్స్ లేకపోవడం, అంటే ఉత్పత్తులు ముఖ్యంగా ఋతుస్రావం జరిగే సందర్భంలో వాళ్ళు ధరించడానికి కావాల్సినటువంటి ప్యాడ్స్ కానీ అవి కానీ లేక అందుబాటులో లేకపోవడం ఏదైతే ఉందో రకరకాల సవాళ్ళను అమ్మాయిలు ఎదుర్కోవడం, ఆ విధంగా కూడా దాన్ని ఒక భూతద్దంలో చూడడం, అదేదో తప్పుగా చూడడం, వాళ్ళని చాలా విషయాల్లో దూరంగా పెట్టడం అనేది ఒక స్టిగ్మా అంటాం దాన్ని. ఆ స్టిగ్మాలో ఉండడం అనేది కూడా మనం చూడడం అనేది జరుగుతూ ఉన్నది. ఇంకా అమ్మాయిల్లో చదువు తక్కువగా ఉన్న అమ్మాయిల్లో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అమ్మాయిల్లో ఈ యొక్క ఋతుస్రావంకు సంబంధించినటువంటి పూర్తి అవగాహన వాళ్ళకి లేకపోవడం, పూర్తి స్థాయి అవగాహన ఇంట్లో ఉన్న పేరెంట్స్ ఇవ్వకపోవడం, నా పాఠశాల లోపల కూడా ఇచ్చేవాళ్ళు లేకపోవడం, తద్వారా వాళ్ళకు దానిపైన అవగాహన లేక వాళ్ళు కూడా రకరకాలైనటువంటి మానసిక పరమైనటువంటి ఒత్తిడికి అమ్మాయిలు ఎదుర్కొంటా ఉన్నారు, సవాళ్ళను ఎదుర్కొంటా ఉన్నారు. ఇక ఐదొక సవాలు మరి అమ్మాయిలు ఎదుర్కొంటున్నటువంటి సవాలు కనుక చూసుకున్నట్టయితే ఆరోగ్యము, పౌష్టికాహారం. మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ చూసుకున్నట్టయితే చూస్తే హై లెవెల్ ఆఫ్ ఎనిమియా ఉంది. అంటే రక్తహీనత అనేది చాలా ఎక్కువగా ఉన్నది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా రక్తహీనత ఎక్కువగా ఉన్నది. మీకు తెలుసు, రక్తహీనత కనుక ఎక్కువగా ఉన్నట్టయితే అది చాలా రకాలైనటువంటి జబ్బులకు దారితీస్తుంది. అలాంటి అమ్మాయి భవిష్యత్తులో జన్మనీయబోయేటువంటి పిల్లలు కూడా మరి వంశపారంపర్యంగా జెనెటికల్ డిసీజెస్ తోటి వాళ్ళు బాధపడి జీవితాంతం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పౌష్టికాహారం దొరకపోవడం, కొంతమందికి ఆహారం దొరకడమే ఇబ్బందిగా ఉంది. మరి దొరికినప్పటికీ కూడా ఇంట్లో ఉండేటువంటి బయాస్నెస్ అంటాం మనం. అంటే అమ్మాయిలకు తిండి విషయంలో కూడా మరి అన్నం తింటే ఎక్కువ తింటే లావైపోతారని, పెళ్లి చేసుకునే వాళ్ళు చేసుకోరని, లేకపోతే రకరకాలైనటువంటి ఆలోచనలతోటి అది అమ్మాయిల్లో ఉండే అవగాహన లేమి, అదేవిధంగా కుటుంబాల్లో ఉండేటువంటి అవగాహన లేమి కూడా వాళ్ళ లోపల పౌష్టికాహార లోపాన్ని తయారు చేస్తూ ఉన్నది. తద్వారా వాళ్ళలో శారీరక అభివృద్ధి కానీ మానసిక అభివృద్ధి కానీ జరగకుండా కుంటుపడతా ఉన్నది. ఆ రకంగా సవాళ్లను వీళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు. భవిష్యత్తులో రకరకాల ఆరోగ్య సమస్యలు మహిళలు ఎదుర్కోవడానికి కారణం ఈ ఎనిమియా, అదేవిధంగా పౌష్టికాహార లోపం. ఈ దీనికి కుటుంబాలు కూడా అమ్మాయిల అమ్మాయిలు తినేటువంటి ఆహారం పైన శ్రద్ధ వహించకపోవడం కూడా, వాళ్ళకి అటువంటి అవగాహన లేకపోవడం కూడా అది అమ్మాయిల పాలిట శాపంగా మారినటువంటి సందర్భం ఉన్నది. అదేవిధంగా ఇంకొక సమస్య ఆర్థిక అసమానత. ఈ ఆర్థిక అసమానత కనుక చూసినట్టయితే కుటుంబం లోపల ఎక్కువగా హౌస్ హోల్డ్ వర్క్స్ అన్ని కూడా ఇంట్లో చేయాల్సినటువంటి పనులు, ఇల్లు ఊడవడము, తోడవడము, బట్టలు ఉతకడము, బట్టలు ఆరేయడము, ఇట్లాంటి హౌస్ హోల్డ్స్ వర్క్స్ అన్ని కూడా అమ్మాయిలకి పైన ఎక్కువగా భారం పడడం, వాళ్ళకి రెస్ట్ దొరకకపోవడం, తర్వాత చదువుకుందాం అనుకున్నా కానీ చదువు కోసం తగినంత సమయం దొరకకపోవడము, ఆ విధంగా అదేవిధంగా ఏదైనా ఆస్తులు కనుక ఉన్నట్టయితే అమ్మాయిల పేరు మీద పెట్టకపోవడము, తద్వారా అమ్మాయిలకు చదువు ఎక్క లేకపోవడం, బయటికి తిరగడానికి మూమెంట్ రిస్ట్రిక్షన్ అయిపోయి ఉంటుంది, వాళ్ళకి ఎక్కువగా ఎటు వెళ్ళడానికి అవకాశం ఉండదు కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత, తద్వారా వాళ్ళకి అవగాహన తక్కువగా ఉంటుంది. తద్వారా వాళ్ళ లోపల వొకేషనల్ స్కిల్స్ అంటే నైపుణ్యాలు వాళ్ళకి తక్కువగా ఉంటాయి. ఆ నైపుణ్యాలు ఎప్పుడైతే తక్కువగా ఉంటాయో వాళ్ళకి ఈ యొక్క జాబ్ ఆపర్చునిటీస్ మనకు వాళ్ళు పని చేద్దామంటే వాళ్ళ ఉపాధి అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఈ రకంగా వాళ్ళు ఎప్పుడైతే ఉపాధి అవకాశాలు తక్కువగా ఉంటే వాళ్ళ చేతిలో డబ్బులు ఉండవు. డబ్బులు ఉండవు కాబట్టి ఇమ్మీడియట్గా వాళ్ళు వేరే వాళ్ళ సంపాదన మీద డిపెండ్ అయ్యి బతికేటువంటి అవకాశం ఉంటుంది. అలా బతికే క్రమం లోపల ఇమ్మీడియట్గా వాళ్ళు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఇతరుల పైన డిపెండెన్స్ అవుతారు. ఆ డిపెండెన్సీ అనేది గృహహింసకు దారితీసి రకరకాల పర్యవసనాలు, పరిణామాలు అనేది మరి అమ్మాయిలకు వస్తూ ఉన్నాయి. ఇక మరొకటి డిజిటల్ పరిజ్ఞానం. ఈ కాలంలో మొత్తం అరచేతిలో ప్రపంచం ఉన్నది మొబైల్.
యాక్సెస్ అనేది ఇంటర్నెట్ యాక్సెస్, మొబైల్ యాక్సెస్, అదేవిధంగా హెల్ప్ లైన్ యాక్సెస్ ఏదైతే ఉందో ఇది పూర్తి అవగాహనను, నైపుణ్యాన్ని పెంచే అవకాశం ఉంది. కానీ మనం చూసినట్టయితే కంపారిటివ్లీ కనుక చూసినట్టయితే అబ్బాయిల చేతిలో ఉన్నంత యాక్సెస్, అబ్బాయిలకి మొబైల్ యాక్సెస్ ఉంటుంది, బయటికి పోయి తిరిగే యాక్సెస్ ఉంటుంది, రకరకాల సినిమాలు, రకరకాల ప్రదేశాలకు వెళ్ళే యాక్సెస్ ఉంటుంది, తర్వాత నా నాలెడ్జ్ పెంచుకునే అవకాశం వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. సో ఈ డిజిటల్ పరిజ్ఞానం కూడా అమ్మాయిల చేతిలో మొబైల్ చాలా తక్కువ మంది అమ్మాయిలకి మొబైల్ దొరుకుతుంది. అదేవిధంగా ఇంటర్నెట్ సౌకర్యం కూడా వాళ్ళకి ఎక్కువ దొరికే అవకాశం లేదు. తద్వారా వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్కి పోవడానికి కానీ లేదా వాళ్ళ నైపుణ్యాలను పెంచుకునేటువంటి అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఈ డిజిటల్ పరిజ్ఞానం కూడా వాళ్ళకు సరిగ్గా అందకపోవడం అనేది కూడా ఒక ఛాలెంజ్గా తరుగుతుంది. తద్వారా వాళ్ళకి అవగాహన లేదు, అంటే చట్టాల మీద, ఇతరత్ర అంశాల మీద. ఇక సామాజిక కట్టుబాట్లు, లింగ వివక్ష అనేటువంటి మరొక సమస్య వాళ్ళని ఎదుర్కొంటా ఉన్నారు. మీకు తెలుసు, సమాజంలో కూడా రకరకాలైనటువంటి కట్టుబాట్లు అనేది మనం చూడడం జరిగింది. అవి నాగ మన సంస్కృతిలో భాగంగా పెట్టినటువంటి కట్టుబాట్లు, అవి ఎక్కువగా అమ్మాయిలనే ఇబ్బంది పెడుతున్నటువంటి కట్టుబాట్లు ఉన్నాయి. లింగ వివక్ష అనేది ఇంకా చాలా సందర్భాల్లో ఈవెన్ చదువుకున్నటువంటి కుటుంబాల్లో కూడా కూడా ఆడపిల్లను తక్కువగా చూడడం, ఆడపిల్లకు స్వేచ్ఛను తక్కువగా ఇవ్వడం, ఆడపిల్ల మూమెంట్ని రిస్ట్రిక్ట్ చేయడం, ఆడపిల్ల భోజనాన్ని నెగ్లెక్ట్ చేయడం, ఆడపిల్ల చదువుని తక్కువగా చూపు చూడు చూడడం, మగపిల్లలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం. సో ఈ రకమైనటువంటి ఆడపిల్లలని నాయకత్వాల లోపల వాళ్ళని ప్రమోట్ చేయకపోవడం, ముఖ్యమైనటువంటి నిర్ణయాలు జరుగుతున్నప్పుడు కుటుంబంలో వాళ్ళని భాగస్వాములు చేయకపోవడం, ఆస్తులు ఏదైనా కనుక సమకూర్చినట్టయితే వాటిలో అమ్మాయిలని భాగస్వాములను చేయకపోవడం, ఈ రకంగా రకరకాలైనటువంటి సామాజిక కట్టుబాట్లు ఏవైతే ఉంటాయో ఆ కట్టుబాట్లన్నీ కూడా మహిళ అమ్మాయిల పైన ఇంపోజ్ చేయడం వల్ల ఇది ఒక పెద్ద సవాలుగా వాళ్ళకు మారుతా ఉన్నది. అదేవిధంగా లింగ వివక్ష అనేది కుటుంబంలో తల్లిదండ్రుల నుంచి, కుటుంబ సభ్యుల నుంచి, సమాజం నుంచి, వేరెవర్ ఎవ్రీవేర్ మరి స్త్రీలకు వాళ్ళ యొక్క లింగ వివక్షత అనేది వాళ్ళ మీద దుష్ప్రభావాన్ని చూపిస్తున్న సమస్య, అతిపెద్ద సమస్యను వాళ్ళు ఎదుర్కొంటా ఉన్నారు. ఇక చివరిది చట్టాలపైన అవగాహన మరియు సాధికారత. ఎప్పుడైతే మూమెంట్ రిస్ట్రిక్ట్ అయిపోయిందో, ఎప్పుడైతే ఆర్థికపరమైనటువంటి అంశాలు వాళ్ళ చేతిలో లేకుండా పోయాయో, వాళ్ళ చదువులు మధ్యలోనే ఆగిపోయినాయో, వాళ్ళ ఆరోగ్యం సరిగా లేకపోయిందో, వాళ్ళ మెంటల్ స్టేటస్ మరి అభివృద్ధి కాకుండా ఉండిపోయిందో, ఈ అన్ని కారణాల వల్ల, మూఢ విశ్వాసాల వల్ల, వీటన్నిటి ఈ అడ్డుగోడలన్నింటి వల్ల ఏదైతే ప్రభుత్వం మహిళా సంక్షేమం కోసం, అమ్మాయిల బాగు కోసం తయారు చేసినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలపైన వాళ్ళకు సరైనటువంటి పూర్తి అవగాహన లేదు. ఎప్పుడైతే అవగాహన లేదో వాళ్ళు ఎంపవర్మెంట్ అయ్యేటువంటి అవకాశము అంతకు చాలా తక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఈ తొమ్మిది రకాలైనటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో, విద్యాపరమైన అడ్డంకులు, బాల్య వివాహాలు, లింగపరమైన హింస, రక్షణ సమస్యలు, ఋతు సంబంధిత ఆరోగ్యము, ఆరోగ్యము పౌష్టికాహారము, ఆర్థిక అసమానత, డిజిటల్ పరిజ్ఞానము, అదేవిధంగా సామాజిక కట్టుబాట్లు మరియు చట్టాలపైన అవగాహన ఈ అంశాలు ఏదైతే ఉన్నాయో ఇవి మహిళల యొక్క అభివృద్ధికి, అంటే ముఖ్యంగా అమ్మాయిల యొక్క అభివృద్ధికి శాపాలుగా మారుతూ ఉన్నాయి. ఈ ఈ నలువైపుల నుంచి, పలువైపుల నుంచి ఈ ఇన్ని సమస్యలను మరి తట్టుకొని ఒక అమ్మాయి ఆమె జీవితంలో స్థిరపడాలంటే, జీవితంలో ఒక ఉన్నత స్థాయికి ఎదగాలంటే, మనం చెప్తాం ఒక కల్పనా చావ్లా ఉదాహరణ చెప్తాం, సునీత విలియమ్స్ ఉదాహరణ చెప్తాం, ఒక ఇందిరాగాంధీ ఉదాహరణ చెప్తాం, రుద్రమాదేవి ఉదాహరణ చెప్తాం, మరి what not కలెక్టర్ల గురించి చెప్తాం, యాక్టర్ల గురించి చెప్తాం. కానీ ప్రాక్టికల్గా కుటుంబ స్థాయిలో, సమాజ స్థాయిలో ఈ సమస్యలన్నింటిని కనుక ఎదుర్కొనేటువంటి శక్తిని కనుక ప్రతి అమ్మాయికి మనం ఆ ఎన్విరాన్మెంట్, ఆ వాతావరణాన్ని కనుక మనం క్రియేట్ చేయకపోయినట్టయితే, ఆ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ అంటాం వాళ్ళకు, ఆ వాళ్ళ ఒక కళను ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశాన్ని కనుక మనం ఇవ్వకపోతే, ఆ కళను పర్సూ చేసి దాన్ని సాధించుకునే శక్తి వాళ్ళకు కనుక మనం ఇవ్వకపోతే, అట్లాంటి వాతావరణాన్ని కుటుంబంలో కానీ వ్యవస్థల్లో కానీ తయారు చేయకపోయినట్టయితే మరి అమ్మాయిలు ఇదే రకమైనటువంటి సమస్యలతో బాధపడతా ఉంటారు. తద్వారా సమాజ పురోగతి కూడా కుంటుపడతా ఉంటుంది. అమ్మాయిల అభివృద్ధి ఏదైతే ఉంటుందో సమాజ అభివృద్ధికి దారితీస్తూ ఉంటుంది, మహిళా అభివృద్ధికి దారితీస్తూ ఉంటుంది. మహిళల యొక్క చైతన్యం కుటుంబంలో చైతన్యం తెస్తుంది, కుటుంబ చైతన్యం గ్రామంలో, గ్రామం నుంచి దేశం అనేది అభివృద్ధి అవుతుంది. కాబట్టి ఈ బాలికల యొక్క ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఇక్కడ మాట్లాడినాం. ఈ సమస్యలను ఎక్కడో ఒక దగ్గర మనం పులి స్టాప్ చేయడం ఒక అంశమైతే, వాటిని ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాన్ని అమ్మాయిలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. జీవన నైపుణ్యాలు అనేటువంటి పేరుతో మనం ఇవ్వాల్సి ఉంది. మనం నెక్స్ట్ వీడియో క్లాస్లో మాట్లాడుకుందాం. మరి ఈ బాలికా సంఘాలు ఈ ఏ రకంగా ఏర్పాటు చేయబోతున్నాం, అదేవిధంగా ఈ తొమ్మిది రకాల సమస్యలను బాలికా సంఘాలు ఏ మేరకు మరి ఫెసిలిటేట్ చేసి అమ్మాయిల అభివృద్ధిలో, అమ్మాయిల సాధికారతలో అవి ఉపయోగపడతా పడబోతున్నాయి అంశాలను మనం తర్వాత వీడియోలో మాట్లాడదాం. మరి ఈ వీడియోని వీక్షించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మీ ఫీడ్బ్యాక్ను తప్పకుండా మీరు మెసేజ్ రూపంలో రాయండి. మీరిచ్చేటువంటి సహకారం, మీరిచ్చేటువంటి ప్రోత్సాహం మరిన్ని విషయాలపైన వీడియోలు చేయడానికి అవకాశం కల్పిస్తుంది తెలియజేస్తూ thank you so much.